రేపు పంచమి, పైగా శనివారం చాలా అద్భుతమైన రోజు. ఈరోజు ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, మీ సుడి తిరిగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి కోటి రూపాయలను ఇస్తుంది. బిచ్చగాడు అయినా సరే కుబేరుడుగా మారిపోతాడు. ఈ పరిహారానికి అంతటి పవర్ ఉంది. మీ సొడి తిరిగిపోతుంది. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఉప్పుతో ఈ పరిహారం చేయటం వలన వితిన్ సెకండ్స్లోనే మీ ఫలితాలు వస్తాయి. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారిపోతుంది. ఎంత పెద్ద సమస్యలు ఉన్నా సరే తీరిపోతాయి. కాబట్టి పంచమి తిథి కలిసి వచ్చిన రోజున ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. పంచమి తిథి ఉన్న రోజున ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత తల స్నానం చేసుకోవాలి. ఇలా స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు మరియు 2 లేత వేప ఆకులను కలిపి ఆకులను నీటిలో కలిపి స్నానం చేస్తే చాలా మంచిది. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇలా స్నానం చేసుకున్న తర్వాత శుచిగా ఉండే వస్త్రాలను ధరించి ఇంట్లో దీపం పెట్టుకోండి. పంచమి రోజు ఈ పనులు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం చేసుకుంటే సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఉప్పు గురించి అందరికీ తెలుసు. ఉప్పుకు నకారాత్మక శక్తుల నుండి బయటపడేస్తుంది. మనకు ఉండే బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఖచ్చితంగా ఈ పరిహారం చేయటం వలన తొలగిపోతాయి. అందరి ఇళ్లలో వంటగదిలలో గొల్లులుప్పులు ఉంటుంది కదా, ఆ గల్లులుప్పు తీసుకుని ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మరి ఇంతకీ శనివారం పంచమి తిథి కలిసి వచ్చిన రోజున ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. పంచమి తిథి అనేది చాలా మంచిది. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. పంచమి తిథి శనివారంతో కలిసి వస్తే అది లక్ష్మీనారాయణులకు ఎంతో ఇష్టమైన రోజుగా మారుతుంది. ఇటువంటి రోజున ఉప్పుతో ఏ పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఎవరైతే ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారో, ఎంత సంపాదించినా కూడా ధనం చేతిలో నిలవడం లేదని, ఖర్చయిపోతూ ఉన్నదని దిగులు పడుతూ ఉన్నారు, వారందరూ కూడా చక్కగా ఈరోజు కొంచెం గల్లులుప్పును తీసుకోండి. కొంచెం అంటే 2 స్పూన్ల గల్లులుప్పును తీసుకోండి. ఒక గ్లాసులో వేయండి. గాజు గ్లాసు, స్టీల్ గ్లాసు, రాగి గ్లాసు, ఇలా ఏ గ్లాసులో అయినా సరే పర్వాలేదు. ఒక గ్లాసు తీసుకుని ఆ గ్లాసులో 2 స్పూన్ల గల్లులుప్పును వేయండి. ఆ తర్వాత ఆ ఉప్పులో నీటిని పోయండి. మురికి నీళ్లు కాకుండా మంచి నీళ్లు పోయండి. మీరు త్రాగే నీరు ఉంటుంది కదా, ఆ నీటిని పోయండి. తర్వాత ఉప్పు నీటిలో చిటికెడంత పసుపును అలాగే 2 మిరియాపు గింజలను పొడిలాగా చేసి ఆ మిరియాల పొడిని కూడా నీటిలో కలపండి. చివరిలో 2 లవంగాలను కూడా తీసుకుని పొడి చేసేసి ఆ నీటిలో కలిపేయండి. తరువాత వీటన్నింటినీ కూడా బాగా కలిపి ఆ నీటిని మీ కుడి చేతిలో పట్టుకొని ఆ గ్లాస్ మీద మీ ఎడమ చేతిని మూతలాగా పెట్టి ఓం శాంతి ఓం శాంతి అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. అలా జపించిన తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో అన్ని గోడల మీద చల్లండి. తర్వాత ఇంటి చుట్టూ చల్లండి. అంటే ఇంటికి బయటకు వచ్చి కానీ లేదా ఇంటి డాబా పైకి ఎక్కి కానీ ఉంటే చుట్టూ ఈ నీళ్లను చల్లండి. అలాగే డోర్స్ ఉంటాయి కదా, ఆ డోర్స్ మీద కూడా గుమ్మాల మీద కూడా ఈ నీటిని చల్లేయండి. ఇలా ఇల్లంతా కూడా ఈ నీటిని చల్లండి. ఇంకా ఏమైనా నీరు మిగిలితే ఆ నీటిని తులసి చెట్టు మొదట్లో పోసేయండి. పంచమి తిథి కలిసి వచ్చిన రోజున ఇలా ఉప్పుతో చక్కగా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ సుడి తిరిగిపోతుంది. మీ కష్టాలన్నీ పోయి ఒక్కసారిగా మ్యాజిక్ చేసినట్లుగా మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు తొలగిపోతాయి. ధనలాభం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవియే మీ కష్టాలను తీరుస్తుంది, కోట్లను ఇస్తుంది. కనుక మీరు కూడా పంచమి తిథి శనివారం రోజున కలిసి వచ్చిన రోజున ఉప్పుతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. శనివారం ఆడవారు ఈ పనులు చేయకుండా ఉంటేనే లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతి వారం చేసే పనుల వెనుక ఏదో ఒక అంతరార్థం, ప్రయోజనాలు ఉంటాయి. ఏ ప్రయోజనం లేకపోతే ఏ పూజలు, నోములు, వ్రతాలు చేయరు కదా. మనకు ఉన్న 7 వారాలలో ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత అనేది ఉంటుంది. వాటిలలో శనివారం కూడా ఒకటి. శనివారం రోజు ఆడవారు కొన్ని పనులు అసలు చేయకూడదు. శనివారం అనేది వెంకటేశ్వర స్వామివారికి సంబంధించిన రోజు. న్యాయదేవుడైన శని శనివారానికి అధిపతి కాబట్టి శనివారం రోజు ఆడవారు ఉప్పు, ఇనుమును సంబంధించిన వస్తువులను కొనకూడదు. అంతేకాకుండా శనివారం రోజు ఉత్తర, తూర్పు దిశలలో కూడా ప్రయాణం చేయకూడదు. శనివారం రోజు పేదలు, పారిశుద్ధ కార్మికులకు కూడా అవమానపరచకూడదు. అంటే మిగతా రోజులలో అవమానించవచ్చా అని కాదు. కష్టజీవులలో శని కొలువై ఉంటాడు. కష్టపడి పనిచేసే వారిని ఎప్పుడూ కూడా బాధ పెట్టి ఇబ్బంది పెట్టిన శనిదేవుడు మిమ్మల్ని వదిలిపెట్టడు. అలాగే శనిదేవునికి మాతృభక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి శనివారం రోజు ఎవరైతే తల్లిదండ్రులను బాధ పెడతారో వారికి శని పట్టి పీడిస్తాడు. శనివారం రోజు తల్లిదండ్రులను సేవించే వారికి శని అనుగ్రహిస్తాడు. శని ఒక్కరోజనే కాదు, ఎప్పుడూ కూడా తల్లిదండ్రులను గౌరవించే వారిని శనిదేవుడు అనుగ్రహిస్తాడు. తల్లిదండ్రులు లేని వారు శనివారం రోజు అనాథ ఆశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు వెళ్ళి అక్కడి వారిని చేరదీస్తే శని ఎంతో సంతోషిస్తాడు. అలాగే శనివారం రోజు ఇంట్లోని ఆడవారిని బాధ పెట్టకూడదు. శనివారం రోజు ఇంట్లోని ఆడవారు కన్నీరు పెడితే ఆ ఇంట్లో శని తిష్ట వేసుకుని కూర్చుంటాడు, కష్టాలను కలుగజేస్తాడు. వ్యాపార నష్టాలు, ఆర్థిక నష్టాలు వస్తాయి. రోగాలు నయం కావు, శత్రువులు పెరుగుతారు. అలాగే శనివారం రోజు ఇంటి వద్దకు కాకులు వస్తే వాటిని తోలివేయకూడదు. వాటికి ఏదో ఒక ఆహారాన్ని సమర్పించాలి. ఎందుకంటే కాకులు శనిదేవుని వాహనం. శనివారం రోజు కాకిని కొట్టిన, ఇంటికి వచ్చిన కాకిని తరిమి వేసిన శనికి కోపం వస్తుంది. కనుక శనివారం కాకి ఇంటికి వస్తే తరమవద్దు, ఏదైనా ఆహారాన్ని పెట్టండి. అప్పుడు శని అనుగ్రహం కలుగుతుంది. అలాగే శనివారం రోజు ఉప్పు, ఆవాలు, నూనె, ఇనుము, నువ్వులు, వంకాయ వంటివి కొనకూడదు. వేరే వారి చేతికి కూడా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. కింద పెట్టమని చెప్పి తర్వాత తీసుకోండి. ముఖ్యంగా ఆడవారు ఈ నియమాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. శనివారం రోజు ఈ పనులు చేయకుండా ఉంటేనే శని పట్టి పీడించకుండా ఉంటుంది. ముఖ్యంగా శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధించిన వారికి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుందని లక్ష్మీదేవియే స్వయంగా చెప్పింది. కాబట్టి శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించే వారికి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. శనివారం రోజు ఈ పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడండి. శనివారం రోజున ఈ పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి అందరూ కూడా గమనించండి. శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. చాలామంది శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేసుకుని శనివారం ఏ పూజ చేయకుండా వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా శుక్రవారం అమ్మవారిని పూజించినా సరే శనివారం ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించండి భక్తి శ్రద్ధలతో. అప్పుడు లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది.